ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమికి పట్టం కట్టారు. కూటమి తరఫున నాయకులందరూ కూడా విజయాన్ని సాధించారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత chandrababu naidu, బాలకృష్ణ, నారా లోకేష్ వంటి నేతలు భారీ విజయాల్ని నమోదు చేసుకున్నారు. అధికార వైసీపీ కేవలం పదకొండు స్థానాల్లో మాత్రమే విజయాన్ని సాధించగలిగింది. వైసీపీ కీలక నేతలు, మంత్రులు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోవడం జరిగింది. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లలో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చిన వైసీపీ తీవ్ర ప్రజాగ్రహానికి లోనై కేవలం పదకొండు సీట్లలో మాత్రమే విజయాన్ని సాధించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై రెండు పార్లమెంటు స్థానాలను గెలుచుకున్న ఆ పార్టీ ఈసారి నాలుగు పార్లమెంట్ స్థానాలకు మాత్రమే పరిమితం అయింది. ప్రభుత్వ వ్యతిరేకత, ప్రజా ఆగ్రహంతో వైసీపీ కంచుకోటలు కూడా బద్దలయ్యాయి. అయితే కర్ణుడి చావుకి వంద కారణాలు అన్నట్టు వైసీపీ ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయనేది రాజకీయ విశ్లేషకుల మాట. అభివృద్ధి లేకపోవడం, ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత, మూడు రాజధానుల నిర్ణయం మొదలగు కారణాలతో వైసీపీ ఓడిపోయిందని చర్చించుకుంటున్నారు. వైసీపీ ఓటమిలో జగన్ చేసిన స్వయంకృత అపరాధం కూడా ఉందని చెప్తున్నారు. అయితే కార్యకర్తలను దూరం చేసుకున్న జగన్ ఐప్యాక్ ఇచ్చినటువంటి నివేదికల మీద ఎక్కువగా విశ్వాసం ఉంచడం, వాలంటీర్లే తనను గెలిపిస్తారులే అనే ధీమాకి పోవడం వల్ల వైసీపీ ఓడిపోయింది అనే ఒక విశ్లేషణ జరుగుతుంది. ఇదిలా ఉంటే ఎన్నికల ప్రచార సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రముఖ వార్తా ఛానల్కి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. అంటే టీవీ నైన్కి ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూ కూడా వైసీపీ ఓటమికి దారితీసిందనేటువంటి చర్చ నడుస్తుంది. ఈ ఇంటర్వ్యూలో జగన్ మాట్లాడుతూ మొత్తం సీట్లు తామే గెలుస్తామని చెప్పడం ద్వారా కేడర్లో జోష్ నింపినప్పటికీ ప్రజల్లో మాత్రం నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుతోందనేటువంటి అభిప్రాయం కలిగింది. ఎంతటి కొమ్ములు తిరిగిన నేతైనా మాకు ఓటేయండి అని కోరతారు, కానీ జగన్ మాత్రం మా ఇంట్లో మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అంటూ అతి విశ్వాసానికి పోయినట్టు కనిపిస్తోంది. గెలుపు ఎప్పుడో డిసైడ్ అయిపోయిందనే భ్రమలో ఉండి ఎన్నికలు జస్ట్ లాంఛనం అన్నట్లుగా జగన్ మాట్లాడినట్లుగా జనాలు అర్థం చేసుకున్నారు. జగన్ మాటలు ఆత్మవిశ్వాసంతో చెప్పొచ్చు, కానీ అది కాస్త జనంలోకి గర్వంతో కూడిన మాటలుగా వెళ్ళాయి. ఈ ఇంటర్వ్యూయే కొంపముంచింది. దాని ఫలితమే దారుణమైన ఫలితాలు చెప్తున్నారు. ఆ ఒక్క మాటతోనే ఏపీకి జగన్ అవసరం లేదని జనాలు తేల్చేశారా అన్న చర్చ కూడా ఇప్పుడు నడుస్తోంది. జగన్ ఓటమిలో ఈ ఇంటర్వ్యూ కూడా భాగస్వామి అయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని రాజకీయ విశ్లేషకుడు తేల్చి పక్కన పడేస్తున్నారు. మరోపక్క ఊహించని రీతిలో వైసీపీ ఓటమి పాలవడం వెనక ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ నడుస్తున్నాయి. ఈ ఓటమి మీద వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. తాజాగా మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ పార్టీ ఓటమి మీద మాట్లాడారు. ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం వాలంటీర్ వ్యవస్థ, వై ఐప్యాక్ సంస్థ అని ఆయన మండిపడ్డారు. ఐప్యాక్ ఒక పనికిమాలిన సంస్థ, అందులో రాజకీయాలకి పనికిరాని డిగ్రీలు చదివిన వారు తమ పబ్బం గడుపుకున్నారు. వాళ్ళని నమ్మి జగన్ పార్టీ కార్యకర్తలు మరియు నాయకులను దూరం పెట్టారని కొట్టు వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యేల మీద అసంతృప్తిగా ఉన్న వారి దగ్గర నుంచి అభిప్రాయాలు సేకరించి అధిష్టానానికి నివేదికలు పంపించారంటూ కొట్టు సత్యనారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజలకు మంచి చేయడంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే జగన్ రెండు అడుగులు ఎక్కువ వేసినప్పటికీ కార్యకర్తలను దూరం చేసుకోవడం ఆయన చేసిన తప్పని అన్నారు.